వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నా పక్కన బాక్స్లో ఒక వీడియో ప్లే అవుతుంది, మీరు చూడొచ్చు. భారతదేశంలో దేవుడు కొందరికి పనికిరాని ఊహ, కానీ కోట్ల మందికి నమ్మకం, విశ్వాసం. మనిషి ప్రతి క్షణం నమ్మకం మీద ఆధారపడే బతుకు జీవుడు. పుట్టిన బిడ్డకి తల్లి వడిక్షేమం అని నమ్మకం. మనం ఏది తాగినా ఏది తిన్నా దానిలో విషం కలపబడలేదు అనే నమ్మకంతో తింటాం. రోడ్డు మీదకి వెళ్తే ఏదో గుద్ది చంపేయదు అనే నమ్మకంతో రోడ్డు మీదకి వస్తాం. గీజర్ నుంచి వేడి నీళ్లు మాత్రమే వస్తాయి, కరెంటు రాదు అనే నమ్మకంతో స్నానం చేస్తాం. వంట చేసేటప్పుడు సిలిండర్ పేలదు అనే గుడ్డి నమ్మకంతో పొయ్యి వెలిగిస్తాం. ఉదయం ఖచ్చితంగా లేస్తాం అనే గట్టి నమ్మకం వల్లే రాత్రి హాయిగా నిద్రపోతున్నాం. పై సమయాలలో ఏ ఒక్క సమయంలోనూ నమ్మకం అనే మాట వదిలేస్తే అనుక్షణం బిక్కు బిక్కుమంటూ ఆందోళనతో అలజడితో బతకాల్సి ఉంటుంది. ఈ నమ్మకాన్ని మరింత దృఢపరిచేవే హిందూ అలవాట్లు. అంటే పుట్టిన బిడ్డకు తల్లే నమ్మకం, కనబడే దేవుడు. అందుకే తల్లి ఒడి చేరితే స్వాంతన పొందుతుంది. భోజనం చేసే ముందు ఆహారం దేవుడికి సమర్పించటం, ఇల్లు వదిలి బయటికి వెళ్తున్నప్పుడు ఇష్టదైవానికి నమస్కరించి వెళ్ళడం, స్నానం చేసేటప్పుడు గంగా యమునా దేవతలను తలుచుకోవడం, రాత్రి పడుకోబోయే ముందు ఉదయం లేవగానే దేవుణ్ణి స్మరించుకోవడం. అంతేకాదు, పైన చెప్పినవన్నీ చెప్పిన తర్వాత కూడా నువ్వు చెయ్యవలసిన పని నువ్వు నిజాయితీగా చెయ్యి, గాలిలో దీపం పెట్టి నీదే భారం అని అనుకోకు అని కూడా చెప్పడం. సరే, ఇవన్నీ చేస్తే జరగవలసినవి జరగకుండా ఆగుతాయా? ఖచ్చితంగా ఆగుతాయి అని గ్యారంటీ అయితే లేదు. కానీ వీటిని అనుసరించాలి. వెంటనే మీ దగ్గర నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది, మరి ఎందుకు పాటించాలి అని. అందుకే కొన్ని పద్ధతులు పెట్టిన ఒక చెడు సంఘటన తర్వాత మనిషిలో శాశ్వతంగా అదే భయం ఉండకుండా చేయడానికే కర్మ సిద్ధాంతం చెప్పారు. జరిగిన చెడు సంఘటనలను కాలంలో వదిలిపెట్టి జీవితంలో ముందుకు సాగు. గత చెడు కర్మల ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నా, అలాగే మంచి కర్మల ఫలం కూడా నీకు జీవితంలో అనుభవానికి వస్తుంది అని ఒక పాజిటివ్ ఆలోచన విధానాన్ని మన ధర్మం చెప్పింది. ఇలా మన బతుకులో ప్రతి క్షణం నమ్మకం మీదే బతుకుతూ ఒక్క దేవుడిని నమ్మే వాళ్ళ నమ్మకం మాత్రం తప్పు అని కొందరు మేధావులు ఎలా నిర్ణయిస్తారో నాకైతే అర్థం కావట్లేదు. మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి, చూస్తా. సాలగ్రామం మనందరికీ తెలుసు, సాక్షాత్తు శ్రీ విష్ణు మహావిష్ణువు వారి ప్రతిరూపమని మన పెద్దలు చెప్పారు. అదే మన నమ్మకం. అదేవిధంగా సాలగ్రామాలకు మనం పూజలు చేస్తూ ఉంటాం. ఇందాకే చెప్పా కదా, నా పక్కన ఒక వీడియో ప్లే అవుతుంది చూడండి అని. అది ఏం జరిగింది అంటే, సాలగ్రామాన్ని తీసుకొస్తుంటే పొరపాటున కింద పడి విచ్చుకుంది.
విచ్చుకున్న సాలగ్రామంలో శ్రీ మహావిష్ణువు శయన రూపంలో పూర్తి ఆకారంలో దర్శనమిచ్చారు. వీడియో చివరిలో మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీన్నే నమ్మకం నిజమైన క్షణం అంటారు. అందుకే హిందూ ధర్మంలోని ప్రతి నమ్మకం వెనుక నిజమైన సాక్ష్యం ఉంది అంటారు. నిజంగా ఆ వీడియోని నాకు చూస్తున్నప్పుడు బూస్ బంప్స్ వచ్చినాయి. నేను ఎప్పుడూ అట్లా చూడలేదు, సాలగ్రామాలు చూశాను. కానీ ఈరోజు ఆ సాలగ్రామం విచ్చుకోవడం ఏంటి, సడన్గా పడిపోయి మహావిష్ణువు ఇది నిజం, దీన్ని కొట్టిపాడేసే మూర్ఖుల్లారా ఇకనైనా మీ కళ్ళు తెలుసుకోండి అని కలియుగానికి చాటి చెప్పడం లాగా అనిపించింది. ఒక్కసారి జై శ్రీమన్నారాయణ అని గట్టిగా తలుచుకుందాం. మీరు కూడా తలుచుకున్నారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ చాలా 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 అవసరం అండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.